గత నెలలో కురిసిన భారీ వర్షాలకు ఓ రైతు కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయి నేటికీ తేరుకోలేకపోతోంది. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం సోమ్లా తండాకు చెందిన భూక్యా అజాఫ్ సింగ్ నీలా దంపతులకు మూడెకరాల సాగుభూమి ఉంది. ఇందులో అరెకరంలో మిర్చి, రెండున్నర ఎకరాలు వరి సాగు చేశారు. పంట పెట్టుబడి కింద అరవై వేల రూపాయల వరకు ఖర్చు చేశాడు. ఈ క్రమంలో భారీ వర్షాలకు నరసింహులపేట మండలం గొల్లబంజర శివారులోని రాయనిబంధం చెరువు కట్ట తెగింది. దీనికి వచ్చిన వరద నీరంతా వరి పైరు మీదుగా ప్రవహించడంతో పంట దెబ్బతింది. అంతేకాకుండా పొలం నిండా బండరాళ్లతో నిండిపోయింది. వీటిని తొలగించేందుకు రెండు లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎటు చూసినా ఇసుక మేటలు, రాళ్లే కనిపిస్తుండటంతో గుండె నిండా భారంతో దంపతులు రాళ్లు తొలగించే పనులు ప్రారంభించారు. సాగు సవ్యంగా ఉన్నట్లయితే ఈ పాటికే పంట చేతికి వచ్చేదని, తమకు రాళ్లు మోసే కష్టం తప్పేదని కన్నీటి పర్యంతమవుతున్నారు. ప్రభుత్వం ఆదుకుని పంట పొలంలోని రాళ్లను తొలగించాలని కోరుతున్నారు. ఇప్పటికే పెట్టిన పెట్టుబడులు రాక పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయామంటూ బోరుమంటున్నారు.